పర్ణశాలల పండుగ దేవుడైన యెహోవా ఆయన ప్రజల కొరకు, ఆత్మ సంబంధుల కొరకు, ప్రత్యేకించబడిన వారి కొరకు, నీతిమంతులుగా తీర్చబడి ఆయన రాజ్యానికి వారసులయ్యే వారి కొరకు ఈ పర్ణశాలల పండుగను దేవుడైన యెహోవా మోషే ద్వారా మనకు అనుగ్రహించారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏడవ నెల పదిహేను ఐదవ దినము మొదలుకొని ఏడు దినములు పర్ణశాలల పండుగను ఆచరించమని దేవుడైన యెహోవా మోషే ద్వారా బయలుపరిచాడు. ఎందుకంటే ఐగుప్తు నుండి ఇశ్రాయేలుని వెలుపలికి తీసుకొచ్చిన తర్వాత అక్కడ నేర్చుకున్న ఆ యొక్క పాప కార్యములన్నీ కూడా, ఐగుప్తు దేశము అన్యుల దేశము గనక, వారి దేవుళ్ళు దేవతలు వేరు గనక, ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశమునకు డెబ్బై మంది వెళ్ళి దగ్గర దగ్గరగా నలభై లక్షల మంది అయ్యారు. ఇక ఆ క్రమమే అక్కడ వారు ఏది చేస్తే అది. అక్కడ దేవుణ్ణి ఎరగలేదు, దేవుని యొక్క సన్నిధి, దేవునికి ప్రార్థన చేయటానికి లేదు, దేవుని మందిరం కట్టుకోవటానికి లేదు, దేవుని ఆరాధించటానికి లేదు. ఐగుప్తు అన్యుల దేశము కాబట్టి అది కనుక రెండో దేవుణ్ణి ఆరాధించడానికి లేదు. అందుకని ఇశ్రాయేలీలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు మరి ఐగుప్తు ఐగుప్తులో ఉండి వారి వారి పనులే నేర్చుకున్నారు, వారి కార్యాలే వారి క్రియలే నేర్చుకొని దేవుడైన యెహోవా ఐగుప్తు నుండి ఇశ్రాయేలును వెలుపలికి తీసుకొచ్చినా కూడా ఆ పనులే చేస్తూ ఉన్నారు. అందుకని వారికి పండగలు ఇచ్చాడు దేవుడు ఇశ్రాయేలీలకి. దేవుని యొక్క ప్రజలైన ఇశ్రాయేలీలకి పండుగలను ఇచ్చాడు. ఆ పండుగల్లో పర్ణశాలల పండుగ ఒకటి. ఇక్కడ మనము లేఖనాల్లో చూసినట్లయితే నిర్గమకాండము ఇరవై మూడో అధ్యాయము ఇరవై మూడో అధ్యాయము పదహారు వచనములోని రెండో వాక్యం నుండి చదువుకుందాం మనం.
నీవు పొలములో విత్తిన
నీవు పొలములో విత్తిన
నీ వ్యవసాయముల తొలి పంట యొక్క
నీ వ్యవసాయంలో తొలి పంట యొక్క కోత పండుగను పొలములో నుండి నీ వ్యవసాయ ఫలముల కూర్చుకొనిన తరువాత సంవత్సరాంతమందు ఫల సంగ్రహపు పండుగను ఆచరింపవలెను.
కోత పండుగను పొలములో నుండి నీ వ్యవసాయ ఫలములను నీవు కూర్చుకున్న తరువాత సంవత్సరాంతమందు ఫల సంగ్రహ పండుగను ఆచరింపవలెను.
చాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మూడు పండుగలు ఇచ్చాడు దేవుడు.
ఇప్పుడు రెండు పండుగలు చదువుతున్నాం. మూ మొదటి పండుగ కూడా ఉంది ఇక్కడ. ఎందుకంటే ఇశ్రాయేలీలకి దేవుని సన్నిధిలో చేరి దేవునిని స్తుతించుటకు, దేవునిని ఘనపరచుటకు, ఆయనకు మొక్కుకొనుటకు, ఆయనను ఆరాధించుటకు, ఆయనను స్తుతులు చెల్లించుటకు, ఆయనను ఘనపరచుటకు దేవుడు చేసిన ప్రతి కార్యమును బట్టి ఐగుప్తులో ఐగుప్తీయులకు తీర్పు తీర్చి ఇశ్రాయేలీల పక్షాన ఎంత చక్కగా దేవుడు ఇశ్రాయేలీల్ని భయ వెలుపలకు తీసుకొచ్చి వాళ్ళకి మన్నా ఆహారముతో వారిని భుజింపచేశాడు. ఈ విధంగా దేవుడు చేసిన కార్యములో చక్కగా చెప్పుకుంటూ దేవుడు ఏమేం కార్యాలు చేశాడు ఆ కార్యములు చే మరి చక్కగా మరి మా సంభాషించుకుంటూ ఈ పండుగల్ని ఆచరించాలి. మూడు పండుగలను ఇచ్చాడు. మరి నిర్గమకాండం ఇరవై మూడో అధ్యాయంలో పద్నాలుగో వచనం మనం చదువుకుందాం. సంవత్సరమునకు మూడు మారులు నాకు పండుగ ఆచరింపవలెను, పులియని రొట్టెల పండుగను ఆచరింపవలెను. నేను నీకు ఆజ్ఞాపించినట్లు అబీబు నెలలో నీవు ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరి వచ్చితివి గనుక ఆ నెలలో నియామక కాలమందు ఏడు దినములు పులియని రొట్టెలను తినవలెను. నా సన్నిధిని ఎవడును వట్టి చేతులతో కనబడకూడదు. నీవు పొలములో విత్తిన నీ వ్యవసాయముల తొలి పంట యొక్క కోత పండగ. ఇది రెండో పండగ. మూడో పండగ ఇప్పుడు మనం చేస్తుంది ఏం పండగ?
పర్ణశాల
పర్ణశాలల పండుగ మూడో పండుగ. మొదటిదేమో పస్కాన్ని పడిన పులి రొట్టెల పండుగ, రెండోదేమో వారముల పండుగ, మూడోదేమో పర్ణశాలల పండుగ, ఫల సంగ్రహపు పర్ణశాలల పండుగ.
వారముల పండుగ, పర్ణశాలల పండుగ.
చూడండి, పొలముల నుండి నీ వ్యవసాయ ఫలములను నీవు కూర్చుకొనిన తర్వాత సంవత్సరాంతమందు ఫల సంగ్రహపు పండుగను ఆచరింపవలెను. సం సంవత్సరమునకు మూడు మారులు పురుషులందరూ ప్రభు అయిన యెహోవా సన్నిధిని కనబడవలెను.
సంవత్సరంలో పురుషులు
ఈ మూడు పండుగలకి పురుషులందరూ యెహోవా సన్నిధిని కనబడాలంట దేవునికి. ప్రేమ దేవుని బిడ్డలారా, ఇది ఒక ఇశ్రాయేలీలకే కాదు, ఇది ఇశ్రాయేలీలకే కాదు, అన్ని జనులు కూడా ఈ పండుగను ఆచరించాలంట. అన్ని జనులు కూడా ఈ పండుగను ఆచరించాలి అనే లేఖనాల్లో వ్రాయబడి ఉన్నది. చూడండి మనం ఒక్కసారి ప్రేమ దేవుని బిడ్డలారా, జెకర్యా గ్రంథములో ఒక్కసారి చూడండి. జెకర్యా గ్రంథము, జెకర్యా ప్రవక్త ద్వారా దేవుడు బయలుపరిచిన మాటలు. జెకర్యా జెకర్యా పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో అధ్యాయము పదహారవ వచనం చదువుకుందాం.
మరియు యెరూషలేము మీదకి వచ్చిన అన్యజనులలో శేషించిన వారందరూ సైన్యములకు యెహోవాయను రాజునకు మ్రొక్కుటకును పర్ణశాలల పండుగను ఆచరించుటకును ఏటేటా లోకమందు
మరియు యెరూషలేము మీదకి వచ్చిన అన్యజనులలో శేషించిన వారందరూ సైన్యములకు అధిపతి యెహోవాయను రాజునకు మ్రొక్కుటకును పర్ణశాలల పండుగ ఆచరించుటకును ఏటేట వత్తురు. లోకమందుండు కుటుంబములలో సైన్యములకు అధిపతి యెహోవాయను రాజునకు మ్రొక్కుటకై యెరూషలేమునకు రాని వారందరి మీద వర్షము అంటే ఆశీర్వాదము కురవకుండును.
సైన్యములకు అధిపతియగు యెహోవాయను మ్రొక్కుటకై యెరూషలేమునకు రాని వారందరి మీద వర్షము కురవకుండును. ఐగుప్తీయుల
ఐగుప్తీ కుటుంబ ఐగుప్తీల కుటుంబపు వారు బయలుదేరకయు రాకయు ఉండిన ఎడల వారికి వర్షం లేకపోవును.
బయలుదేరకయు రాకయు ఉండిన యెడల వారికి వర్షము లేకపోవును.
అంటే ఆశీర్వాదము లేదు, దేవుని ఆశీర్వాదము. పర్ణశాలల పండుగ ఆచరించుటకై రాని అన్య జనులకు తాను నియమించిన తెగులుతో యెహోవా వారిని మొత్తును.
రాని అన్యజనులకు తాను నియమించిన తెగులుతో యెహోవా వారిని మొత్తును.
చూసారా, ఐగుప్తీయులంటే నోవాకు రెండో కుమారుడు సంతానము శపించబడ్డాడు. నోవాకు రెండో కుమారుడు కనానికి శపించబడిన వాడే కనానికి తండ్రి అయ్యాడు, విగ్రహారాధనకి తండ్రి అయ్యాడు. ఇప్పుడు విగ్రహారాధికులందరూ కూడా నోవాకు రెండో కుటుంబము. ఈ అన్ని జనులు కూడా దేవుని యొక్క సన్నిధిలో పండగలను ఆచరించాలని దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు. జెకర్యా ప్రవక్త ద్వారా బయలుపరిచాడు. కనుక అన్ని జనులు పర్ణశాలల పండుగకు రావాలి, నా పండుగను ఆచరించాలి, నా సన్నిధిలో మీరు కనబడాలి. చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, లోకమందుండు కుటుంబములలో సైన్యములకు అధిపతి యెహోవాయను రాజునకు మ్రొక్కుటకై యెరూషలేమునకు రాని వారందరి మీద వర్షము కురవకుండును. అంటే రాని వారందరి మీద దేవుని ఆశీర్వాదం ఆశీర్వాదము లేదు. ఐగుప్తీయుల కుటుంబపు వారు బయలుదేరకయు రాకయు ఉండిన ఎడల వారికి వర్షము లేకపోవును. ఐగుప్తీయుల కుటుంబం లోకంలో మూడు వంశముల వారు ఉన్నారు. మూడు వంశముల వారు ఈ పండుగను ఆచరించాలి. అప్పట్లో షేము, హాము, యాపెతులు, మధ్యలో ప్రేమ పెట్టారా ఇస్రాయేలీలు, ఐగుప్తీలు, అష్షూరీలు, ఇప్పుడు హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు. ఈ మూడు వంశముల వారు ఈ పర్ణశాలల పండుగను రాకపోతే ఆయన తెగులతో మొత్తుతాడంట. అందుకే ప్రపంచం అంతా తెగుళ్ళు ఉన్నాయి. ఇప్పుడు భయంకరమైన పరిస్థితి జరుగుతుంది భూమి మీద. దేవుని కోపం, దేవుని ఉగ్రత. ఒక ప్రక్కన యుద్ధాలు జరుగుతున్నాయి, ఇంకో ప్రక్కన ప్రేమ దేవుని బిడ్డలారా, ఇంకో ప్రక్కన చూస్తేనేమో మరి తుఫాను, ఇంకో ప్రక్కన తెగుళ్ళు. ఓ భయంకరమైన ఏ రోజుకు ఆ రోజు వార్తలు మనకు తెలిసిపరుస్తున్నాయి. భయంకరంగా ఉంది పరిస్థితి. దేవుని యొక్క కోపంతో మొత్తుతాడంట. ఈ పర్ణశాలల పండుగను ఆచరింపని అయ్యే మరి ఆ లోకమందుండు జనులందరూ మూడు వంశముల వారు, నాలుగు దిక్కుల వారు కూడా ఈ పర్ణశాలల పండుగను ఆచరించడానికి రాకపోతే నే ఆయనంతా ఆయన నియమించిన తెగులతో మొత్తుతాను అంటున్నాడు. కనుక అన్ని జనులు కూడా మెన్షన్ చేసి చెప్తున్నాడు. ఐగుప్తీయులు అంటే విగ్రహారాధికులు, నోవాకు రెండో కుమార సంతానం, వారు కూడా దేవుని సన్నిధికి రాకపోతే, ఈ పర్ణశాలల పండుగను ఆచరించకపోతే ఆయన నియమించిన తెగులతో ఆయన మొత్తుతాను అంటున్నాడు. మరి క్రైస్తవుల సంగతి ఏంటి? ఇశ్రాయేలీల సంగతి? ప్రియమైన దేవుని బిడ్డలు, అప్పట్లో ఇశ్రాయేలీలు, ఇప్పుడు క్రైస్తవులు. యేసు ప్రభుని కలిగి ఉన్న వారే క్రైస్తవులు. ఈ క్రైస్తవులకి ఈ పండగ లేకపోతే దేవుడు ఏం చేస్తాడు? మొత్తుతాడు. ఈ పండగను ఆచరించడానికి దేవుని ఆలయంలో రాకపోతే వారిని మొత్తుతాడని చెప్తున్నాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, నేను కాదు చెప్పేది, ప్రవక్త ద్వారా దేవుడు బయలుపరిచాడు. కనుక కనుక ఈ పర్ణశాలల పండుగ, ఫల సంగ్రహపు పర్ణశాలల పండుగను ఆచ ఆచరించుటకు రాని వారందరి మీద ఆయన నియమించిన తెగులతో ఆయన మొత్తుతానని చెప్తున్నాడు. కనుక నీవు నేను మనందరం కూడా మనం జ్ఞానం తెలివివేకములు కలిగి దేవుడు ఏదైతే బయలుపరిచాడో అవన్నీ కూడా చక్కగా మనము మనము చక్కగా నెరవేర్చాలి. అందుకే యేసు ప్రభు పర్ణశాలల పండుగను ఆచరించేటప్పుడు యెరూషలేముకి వెళ్తాడు. నా తండ్రి చిత్తం నెరవేర్చి వారి నిత్య జీవనకు వారసులు. తండ్రి చిత్తం నెరవేర్చి ఆ నిత్య జీవనకు వారసులై దేవుని కుడి పార్శ్వంలో కూర్చున్నాడు యేసు ప్రభు. పర్ణశాలల పండుగను ఆచరించాడు యేసు ప్రభు. మనం కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరం కూడా ఫల సంగ్రహపు పండుగను అనే ఫల సంగ్రహపు పండుగ అనే పర్ణశాల పండుగను మనమందరం కూడా చక్కగా ఆచరించి తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చి తండ్రి రాజ్యమునకు మనం వారసులుగునట్లుగా సిద్ధపడి అనేక మందిని సిద్ధపరచుకుందాం. దేవుడు తన వాక్యము దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.